మళ్లీ రగులుకున్న బీసీ రిజర్వేషన్ అగ్గి, ఇక ఉండలేము తగ్గి అంటున్నారు బీసీ సంఘాల నేతలు. బీసీ రిజర్వేషన్ల కోసం సాయి ఈశ్వర్ ప్రాణత్యాగం చేశారన్నారు బీఆర్ఎస్ నేతలు. బీసీ సంఘాల నేతలు ప్రభుత్వం ఇప్పటికైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ప్రభుత్వం బీసీల గొంతు నొక్కుతోందన్నారు బీఆర్ఎస్ నేత తలసాని శ్రీనివాస్ యాదవ్. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో మృతి చెందిన సాయి ఈశ్వర్ కుటుంబ సభ్యులను పరామర్శించారు బీఆర్ఎస్ నేతలు. ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇస్తామని బడుగు బలహీన వర్గాల్లో లేని ఆశలు కల్పించారని మండిపడ్డారు తలసాని శ్రీనివాస్ యాదవ్.
ఎవడు చెప్పిండు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఏమని చెప్పి? ఆ రోజుల్లో మీరే కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ మభ్యపెట్టి
బీసీ రిజర్వేషన్లపై పోరాడేందుకు పార్టీలు, బీసీ సంఘాలు ఉన్నాయన్న తలసాని యువత తొందరపడొద్దన్నారు.
తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలారా, మీరు దయచేసి ఆత్మహత్యలు కాదు, ఎమోషన్కు లోను కావద్దు. మీ పక్షాన సంఘాలు ఉన్నాయి కొట్లాడడానికి, రాజకీయ నాయకులుగా మేము ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలను వదిలిపెట్టం. మనం నిలబడి నిఖారుగా కొట్లాడదాం. తప్పకుండా ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొద్దాం.
తక్షణం సర్పంచ్ ఎన్నికలు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు బీసీ సంఘాల నేత ఆర్ కృష్ణయ్య.
అమరజీవి అయినటువంటి ఈశ్వరాచార్య యొక్క ఆత్మహత్య, అమరజీవి ఆ మరణానికి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని చెప్పి, అందుకే వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఎన్నికలు వాయిదా వేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు వాయిదా వేయాలి. కోర్టు గతంలో వాయిదా వేశారు. గతంలో కూడా ఎన్నికల నోటిఫికేషన్ చేసినాక, నామినేషన్ చేసినాక కూడా వాయిదా వేశారు. ఇప్పుడు పరిస్థితి తీవ్రంగా ఉంది. ఇంకా గ్రామాలలో తీవ్ర ఉద్రిక్తతలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి ఎన్నికల వాయిదా వేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయాలని, లేని పక్షంలో ఇంకా తెలంగాణ ఉద్యమం కంటే తీవ్ర స్థాయిలో ఈ ఉద్యమం ముందుకు వస్తుంది.
బీసీలకు ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే గ్రామ గ్రామాన బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుందన్నారు బీసీ సంఘాల నేతలు.